Hi friends,
Hi friends,
Hi friends,
ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మా హీరో పేరు Venky,
hi hi
మా హీరోయిన్ పేరు అయితే ఈశ్వరి, మా వైఫ్ రావణ.
hi friends, hi friends.
ఏమి ఈ వీడియో తీస్తాను అనుకుంటా, చాలా రోజుల తర్వాత గ్యాప్ అయింది కదా ఫ్రెండ్స్. దేనివల్ల అంటే కొన్ని కారణాల వల్ల అయితే యూట్యూబ్లో అయితే మేమైతే సాంగ్స్ అయితే తీయలేకపోయినాము. ఎందువలనంటే కొన్ని కారణాల వల్ల అయితే యూట్యూబ్లో అయితే సాంగ్లు అయితే తీయలేకపోయినాము. మెయిన్గా అయితే చెప్పాలంటే వెంకీకి అయితే హెల్త్ బాగాలేదు.
హాయ్ ఫ్రెండ్స్, నాకు హెల్త్ వల్ల వల్ల మా మామ పిలిచే సాయం చేసేదానికి నేను ఫాలో అయిపోయింది ఫ్రెండ్స్. దేనికంటే నాకు ఒళ్ళు ఒళ్ళు బాగిన దెబ్బకి అది నాకు ఒళ్ళు నాకు డ్యాన్స్ మీద పోయే ఇంట్రెస్ట్ లేదు. ఇప్పుడైతే నాకు నాకు హెల్త్ అయితే తగ్గింది. ఇప్పుడైతే మళ్ళీ డ్యాన్స్ చేయాలని చూస్తున్నా, అంటే సాంగ్ తీయాలనుకున్నా కానీ తీస్తావు సాంగ్ని. ఎప్పుడు తీస్తావు అంటే టైం ఉన్నది చెప్తాము.
మాకే తెలదు.
సరే ఫ్రెండ్స్, బాయ్.
ఇంకపోతే ఈశ్వరి, ఈశ్వరి అయితే చూస్తున్నారు కదా ఎలా ఉన్నదో.
మనేసి
పాపం అమ్మాయి మాత్రం డ్యాన్స్ మా మా అంటే వెంకీ అయితే ఈశ్వరికి మామతాడు. మా మామకి హెల్త్ బాగాలేదు కదా, అందుకనేసి ఇప్పుడు నేనైతే సాంగ్స్ తీయలేను, ఏం చేయాలనేసి మమ్మల్ని ఇద్దరినైతే అడిగేదన్నమాట. పాపం చాలా బాధపడేది, అందరూ తీస్తున్నారు, నేను ఎప్పుడు తీయాలి, వెంకీకి ఎప్పుడు హెల్త్ బాగుంటుంది అనేసి చాలా బాధపడేది. ఇప్పుడే మనకైతే వెంకీ అయితే వచ్చేసినాడు. ఇంకా వెంకీ ఈశ్వర్ అయితే ఇంకా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ మీకైతే చూపించబోతారు. చాలా రోజుల తర్వాత అయితే మీ ముందుకైతే మేము సాంగ్స్ అయితే రెడీ అయితే వస్తాము. కానీ ఎప్పటిలాగే మాకు మీరు సపోర్ట్ చేయాలనుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
కోరుకున్నాను.
వీడియోని అయితే స్కిప్ చేయబాకండి. M Raja YouTube channel మీరు క్లిక్ చేస్తే మాత్రంకి ఒక్క సాంగే ఉంటుంది. ఎందుకంటే మేము చాలా రోజుల తర్వాత అయితే చాలా కష్టపడ్డాం సాంగ్స్ తీసేదానికైతే.
కష్టపడ్డాం,
ఎందుకంటే సాంగ్ అంటే మామూలు విషయం అయితే కాదు. కాస్ట్యూమ్స్ కానీ మనం ఏదైనా హెల్పర్కి అంటే ఏదో ఊరు బాలన్నా ఛార్జీలు ఫుడ్ కానీ చాలా ఉంటాయి అన్నమాట. మేము కూడా కొన్ని కొన్ని కారణాల వల్ల మేము కూడా బడ్జెట్ అయితే పెట్టలేకపోయినాము.
పెట్టుకోలేకపోయినాం బడ్జెట్ అయితే.
అందులో మన వెంకీ గాడి హెల్త్ బాగాలేకుండా అయిపోయింది, ఇద్దరికి ప్రాబ్లం అయితే అయిపోయింది.
హెల్త్ బాగాలేదు వల్ల
అందువల్ల అయితే మేము సాంగ్స్గా తీయలేకపోయినాము. మేమైతే ఒకప్పట్లో మేము యూట్యూబ్ స్టార్ట్ చేసేటప్పుడు కూడా మా ఆయన అయితే మాత్రం కొన్ని కొన్ని మిస్టేక్స్ కూడా చేసేస్తున్నాడు. అంటే ఛానల్ పెట్టేటప్పుడు మాత్రం కొన్ని కొన్ని మిస్టేక్లు అయితే చేస్తున్నాడు. అవి చూసిన వాళ్ళు మీకు ఎప్పుడైనా వెనకత్తలో ఇవి ప్రాబ్లమ్స్ అవుతాయి, అవి కూడా డిలీట్ చేయమని అన్నారు. అందుకనేసి మేమైతే అవి అయితే డిలీట్ చేసేస్తున్నాము.
సాంగ్స్ అంటే అన్ని అన్ని సాంగ్లు అయితే డిలీట్ అయితే చేసేస్తున్నాం. మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేస్తున్నాము సాంగ్స్ అయితే.
మళ్ళీ మాకు ఇప్పుడు కొత్తగా యూట్యూబ్ పెట్టినట్టుగా ఉన్నదనమాట, అందుకనే స్టార్ట్ చేస్తున్నాము. ఇంకా అయితే ఏం సాంగ్ అని అనుకోలేదు, ఇంకా మేము స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి ఇంకా ప్రిపేర్ అవ్వలేదు. తెస్తాం, మీ ముందుకైతే వస్తాము.
మీరు ఎప్పటిలాగే మమ్మల్ని సపోర్ట్ చేస్తారనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. M Raja YouTube ఛానల్ని
సబ్స్క్రైబ్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్
షేర్ చేయండి, లైక్ చేయండి.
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 హాయ్,
రే మీ ముందుకైతే వస్తాం, తగ్గేదేలా.
ఈసారి అయితే కవర్ సాంగ్స్ అయితే మీ ముందుకైతే వస్తున్నాము, వాచ్ చేయండి, తగ్గేదే లేదు. ఇంకా
ఇంకా సాంగ్స్ అయితే మీ ముందుకైతే వస్తూ
పుష్ప.
పుష్ప పుష్పలో వస్తాము.
ఉంటాయి. Bye friends.
Bye.
Bye.